నల్లంచు తెల్ల చీర కట్టుకున్నవో చిన్నదానా, నల్లంచు తెల్ల చీర కట్టుకున్నవో చిన్నదానా, మల్లెపూలు నువ్వు చూపించి నా మనసే దోసినవే. నల్లంచు తెల్ల చీర కట్టుకున్నవో చిన్నదానా, నల్లంచు తెల్ల చీర కట్టుకున్నవో చిన్నదానా. మొన్న పున్నమి వెన్నెల నాడు, మొన్న పున్నమి వెన్నెల నాడు, సొద్దా చేనుకు నన్నే రమ్మని, సొద్దా చేనుకు నన్నే రమ్మని, అరెరరే ఆశలు బహో ఆశలు రేపితివే, నన్ను మోసము చేసితివే. నల్లంచు తెల్ల చీర కట్టుకున్నవో చిన్నదానా, నల్లంచు తెల్ల చీర కట్టుకున్నవో చిన్నదానా. మామ కొడుకని మేనమామ కొడుకని, మామ కొడుకని మేనమామ కొడుకని, మెత్తగా నన్ను అత్తుకుపోయి, మెత్తగా నన్ను అత్తుకుపోయి, మనసును దోసితివే, నా మనసులో చేరితివే. నల్లంచు తెల్ల చీర కట్టుకున్నవో చిన్నదానా, నల్లంచు తెల్ల చీర కట్టుకున్నవో చిన్నదానా. అందాగడవని ముద్దుల మామవని, అందాగడవని ముద్దుల మామవని, అందరి ముందు నన్ను అత్తుకుపోయి, అందరి ముందు నన్ను అత్తుకుపోయి, అహో నన్నే కోరినవే, నా కోర్కెలు తీర్చినవే. నల్లంచు తెల్ల చీర కట్టుకున్నవో చిన్నదానా, నల్లంచు తెల్ల చీర కట్టుకున్నవో చిన్నదానా. పెగళ్ళపాటికి పెళ్ళికి పోయి, పెగళ్ళపాటికి పెళ్ళికి పోయి, చాలా రోజులు రాలేదనుకుని, చాలా రోజులు రాలేదనుకుని, అరెరరి అలక, అరెరరి అలక చూపినవే, నన్ను మారాము చేచితివే. నల్లంచు తెల్ల చీర కట్టుకున్నవో చిన్నదానా, నల్లంచు తెల్ల చీర కట్టుకున్నవో చిన్నదానా. ఆహో ఓహో ఆహా ఓహో ఆహాహా ఓహో ఆహాహో ఆహాహా.